ఒక ప్రైవేట్ వ్యక్తి ఎలా దీని మీద నాలుగు వందల యాభై మూడు కోట్లు ఒక ప్రైవేట్ వ్యక్తి పెట్టుబడి పెడితే దాని మీద ఎంత ఆదాయం తీస్తాడో అలాంటి ఆదాయ మార్గాన్ని ఎతికారు. అది నా ఫస్ట్ థాట్. దానికి తోడు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీగానే ఉన్నారు. We should remain as టూరిజంకి ఆదాయం కావాలి, టూరిజం పెరగాలి. టూరిజం దగ్గర ఇప్పుడు ఆ, మనోహర్ గారు క్లీన్ చేయించండి అంటే నా దగ్గర ఫండ్స్ లేవన్నారు. అంటే మనోహర్ గారు చెప్పిందంటే మీకు ఏ లేదు, ముందు కాల్ ఫర్ కాంట్రాక్ట్, ఫస్ట్ దీన్ని ప్రైమరీ క్లీన్ చేయించాలి. ఫస్ట్ క్లీన్ చేయించడంతో పాటు ఆ, మనం కూర్చోబెట్టి దీన్ని
ఇన్కమ్ జనరేటింగ్.
ఇన్కమ్ జనరేటింగ్ కావాలి. ఇన్కమ్ జనరేటింగ్ సింపుల్ ఏంటంటే ఇది డెస్టినేషన్ వెడ్డింగ్ లేదంటే ఈ మైస్ events కి సిటీ it self is అందరు రావడానికి ఉంది కాబట్టి ఈ మన మీటింగ్స్ను ఈ meetings, మైస్ అంటే meetings, incentives, conferences and exhibition.
conferences.
ఇది వైజాగ్ అలాంటి సిటీ కాబట్టి దీన్ని ఒక మోడల్గా చేద్దాం ఈ కాంప్లెక్స్ని.